ఈనాటి వాల్మీకి ఆవాసన సేవా భారతి భవన నిర్మాణ కార్యక్రమ ప్రారంభోత్సవ సభాధ్యక్షులు పెద్దలు డాక్టర్ భీమ్నా స్వీకరించినటువంటి ఎందరో ప్రముఖులు, పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారితో పాటుగా ఈ సంస్థతో అనుబంధం కలిగి ఉన్నటువంటి మిత్రులు, స్నేహితులు, మా ఆడబిడ్డలు, ముఖ్యంగా ఇందులో విద్య పొందుతున్నటువంటి విద్యార్థులు అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ వాల్మీకి ఆవాసం సేవా భారతి ఒక ప్రత్యేకత. ఇది కేవలం నిరుపేద వర్గాలకు ఏదైతుందో బోధన సదుపాయం అనే కాకుండా ఒక సంస్కారవంతమైనటువంటి ఒక నైతిక విలువలతో కూడినటువంటి ఒక విద్యా బోధనను అందింపజేసేటువంటి ఒక సంస్థ అని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. కానీ వాస్తవంగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించాల్సిన ఒక బాధ్యత మరి పూర్తి స్థాయిలో ప్రభుత్వ పరంగా సాధ్యం కాకపోవడంతో అనేక ప్రైవేట్ విద్యాలయాలు మరి సమాజంలో ఏర్పడుతున్న విషయం మనకు తెలియదు కాదు. అటువంటి ప్రైవేట్ విద్యాలయాలకు మరియు మన ఈ వాల్మీకి ఆవాసం లేక గీతా విద్యాలయానికి ఉన్న ఒక ప్రత్యేకతను మనం గుర్తించాలని చెప్పటమే. ఒకప్పుడు గీతా విద్యాలయం అంటే జగిత్యాలంటేనే గీతా విద్యాలయం అనే ఒక భావన కలిగి ఉంటుండే. ఎవరైనా వారి పిల్లలకు కావాల్సిన ఒక మంచి బోధన సదుపాయంతో పాటుగా ఒక సంస్కారవంతమైనటువంటి జాతీయ భావన, దేశభక్తి రంగరించేటువంటి ఒక సంస్థలో వాళ్ళ పిల్లలు చేర్పించాలని భావిస్తే దాని గీతా విద్యాలయం అని మాత్రమే గుర్తుకొస్తుందని చెప్పండి. మరి దానికి అనుబంధంగా ఇవాళ వాల్మీకి ఆవాసం నెలకొల్పబడ్డదని చెప్పాను నేను భావిస్తున్నాను. మరి ఈ ప్రాంతంతో నాకు ఉన్నటువంటి అనుబంధం గత 4 దశాబ్దాలుగా ఇటు విద్యా వైద్య రంగానికి తోడ్పాటు అందించడంతో పాటుగా ఇలా గీతా విద్యాలయం పురోగతి కానీ, వాల్మీకి ఆవాస సేవా భారతి ఏర్పాటు చేయడంలో కానీ నా వంతు తోడ్పాటు ఎప్పటికీ ఉంటుందని చెప్పని ఈనాడు సభాముఖంగా నేను మనం చేస్తాను చెప్పండి. మరి గీతా విద్యాలయం ఏదైతే జగిత్యాల ఒక ప్రత్యేకత సంతరించుకుందో దాని కొనసాగింపుకు సంబంధించి ఏ విధమైనటువంటి ఒక ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం కూడా ఏదైతుందో ఒక జాతీయ భావంతో నిర్మింపబడుతున్న విద్యాలయాలను ప్రోత్సహించడం ప్రభుత్వ బాధ్యత భావిస్తుందని చెప్పంటున్నాం. ఇంత మంచి విద్యాలయాన్ని మరి జగిత్యాల గుర్తింపు విధంగా మీరు నిరూపణ చేస్తున్నందుకు నేను అభినందిస్తూ, ఇలా భవిష్యత్తులో మీరు చేపట్టబోయేటువంటి ఏ కార్యక్రమం అయినా కానీ నా తోడు నేను మీలో ఒకటిగా సభ్యుడిగా ఉంటా అని చెప్పని సభాముఖంగా నేను మనవి చేస్తూ, నాకు ఈ అవకాశం కల్పించినందుకు మిత్రుడు జీడిగ పురుషోత్తం గారు ఏదైతుందో ప్రస్తుత ఈ శాఖకు అధ్యక్షుల బాధ్యత నిర్వర్తిస్తున్న వారికి మరి వారి సహచరులకు మిత్రులకు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
అన్నిట్లలో నీ వీపు ముడ్డే పడుతాంది.